నీళ్ళు ఎక్కడి నుంచి పెడుతున్నారు?
Hi, hello, welcome to Sasikala T V. So మరి ఈ వ్లాగ్ వచ్చేసి నేను ఫోర్టీన్త్ మార్నింగ్ స్టార్ట్ చేశాను. సో ఫోర్టీన్త్ మార్నింగ్ అంటే థర్టీన్త్కి నాకు భవానీ దీక్ష తొమ్మిది రోజులు కంప్లీట్ అయిపోయింది. సో ఫోర్టీన్త్ మార్నింగ్ నేను అమ్మవారి టెంపుల్కి వెళ్ళి ఇరుముళ్ళు కట్టించుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి పంతులు గారు దానికోసమే ఏర్పాట్లు చేస్తున్నారు. సో మనం ఈ ఇరుముళ్ళకి కావాల్సినవన్నీ కూడా మనమే తెచ్చుకోవాలన్నమాట. సో ఏదైనా పూజా సామాగ్రి అమ్మే షాప్కి వెళ్ళి ఇట్లా భవానీ ఇరుముళ్ళు ఆర్ ఏ మాల వేసుకుంటే అది, అయ్యప్ప స్వామి మాల అయితే అయ్యప్ప ఇరుముళ్ళు అని అట్లా మనకి ఏదైతే అది అడిగితే వాళ్ళే ఇస్తారు మొత్తం అంతా కూడా. సో అవి తెచ్చినవి తీసుకొచ్చి పంతులు గారికి ముందు రోజే మన దీక్ష అయిపోతుంది, రేపు ఉదయం ఎన్ని గంటలకి రావాలి అని చెప్పేసేసి మనం పంతులు గారిని అడిగితే వాళ్ళు చెప్తారు. ఆ టైంకి మనం వెళ్ళిపోతే అక్కడ మనకి ఇరుముళ్ళు అనేవి కడతారు. అక్కడ ఒక చిన్న బ్యాగ్ కనిపిస్తుంది చూసారా, బ్యాగ్ నేను పట్టుకొని ఉన్నాను. సో అదేంటంటే ఇరుముళ్ళు మనం పూజ చేసి భవానీదేవికి పూజ చేసి ఆ బియ్యం అన్నీ కూడా అందులో వేస్తారనమాట. సో అది మనం తల మీద పెట్టుకొని అమ్మవారి దగ్గరికి తీసుకువెళ్ళాలి. సో అలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక చిన్న బ్యాగులు రెండు ఉన్నాయి చూసారా. ఈ చిన్న బ్యాగుల్లో ఏంటంటే ఒక బ్యాగ్ అర్షి పాప తీసుకుంది, ఆడుకుంటుంది దాంతో, ఇవ్వమంటే ఇవ్వకుండా. అండ్ ఇక్కడ ఏంటంటే ఒక బ్యాగ్లో వచ్చేసి అమ్మవారికి పూజ చేసినటువంటి టెంకాయ పెడతారు. అలానే రెండవ బ్యాగ్లో శివుడికి టెంకాయ పెడతారనమాట. పూజ చేసింది ఎవరికి వాళ్ళకి అందులో పెడతారు. సో ఆ రెండు కూడా మనం అక్కడ టెంపుల్కి వెళ్ళినప్పుడు రెండు టెంకాయలు కొట్టి మనం మన చిప్ప అంటే సగం కొట్టినది ఉంటుంది కదా, మనది మనం తెచ్చుకోవాలి. ఎందుకంటే అది తెచ్చుకొని మనము ఏదైనా చేసుకొని అది దేవుడి దగ్గర పెట్టుకొని తింటే చాలా మంచిది. అండ్ మనకి కొంత బియ్యం కూడా ఇస్తారు అందులో. ఆ బియ్యం తీసుకొచ్చి ఇంటికి రాగానే పొంగల్ అది చేసుకొని దేవుడికి హారతి ఇచ్చుకొని మనము ఇంకా మనము ఆ పూజ అంతటితో విరమించుకుంటున్నాము అని చెప్పే ఫైనల్ పూజ అనమాట. ఎందుకంటే మనం దీక్ష అయిపోయింది, నేను అమ్మవారి టెంపుల్కి వెళ్ళొచ్చి ఇదంతా కూడా చేశాము అనని చెప్పడం అనమాట. అక్కడితో మనది అయిపోతుంది. చక్కగా పొంగలి ప్రసాదంగా తిని తింటే ఇంకా అదంతా కూడా అయిపోతుంది. సో దానికోసమే అక్కడ ఆయన అన్నీ కూడా అరేంజ్ చేశారు. సో ఫైనల్గా అది పెడుతున్నారు. ముందుగా అమ్మని దండ వేయమని చెప్తున్నారు అనమాట. సో ఆ టైంలో ఏంటంటే భవానీదేవిగానే మనం కొలుస్తారు. సో దండం పెట్టుకుంటున్నారంటే అమ్మ అక్కడ నాకు అని కాదు, అందులో ఉన్న భవానీదేవికి. సో అలా ఇరుముళ్ళు కట్టిన తర్వాత అమ్మవారి ముందు ప్రదక్షిణ చేయాలన్నమాట. సో మూడు సార్లు ప్రదక్షిణ చేసిన తరువాత బయటికి వెళ్ళి టెంకాయ కొట్టాలి. ఎందుకంటే ఏ దిష్టి తగలకుండా మనం వెళ్ళేది విజయవంతంగా మనం అది అవ్వాలి అని చెప్పేసి అక్కడ బయటకు వెళ్ళి టెంకాయ కొట్టేసి మనం స్టార్ట్ అయిపోవచ్చు అనమాట. సో ఇక్కడ మేము స్టార్ట్ అయిపోయాము. సో అమీర్పేట అమ్మవారి టెంపుల్ దగ్గర నుంచి మేము విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి స్టార్ట్ అయిపోయాం అనమాట. అండ్ మా ప్రయాణం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అయిపోయింది. ఓన్లీ త్రీ అవర్స్లో మేము విజయవాడ వెళ్ళిపోయాము. చాలా ఈజీగా అనిపించింది, ఎక్కువ కష్టంగా ఇబ్బందిగా అంటే ఏ మన అమ్మవారి దీక్షలో ఉండటం వల్ల మరి ఇంకేదైనా ఎనర్జీ ఉందేమో కానీ అక్కడికి వెళ్ళటం వల్ల బట్ ఫుల్ హుషారుగా ఉన్నాము. అండ్ కాకపోతే అమ్మ వాళ్ళు ఎవరు రాలేదు, నాన్నగారు నేను ఇద్దరమే వెళ్ళామన్నమాట. సో మేమిద్దరం వెళ్ళాము. మధ్యలో కంచిచర్లలో పిన్ని ఉంటారు కదా, శశికళ పిన్ని, ఆ పిన్ని కూడా జాయిన్ అయ్యారు. పిన్ని అండ్ అలానే తమ్ముడు, పిన్నికి ఇద్దరు కొడుకులు అనమాట. సో పెద్ద తమ్ముడు వచ్చారు, ఇంటర్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయినాయి. సో అందరం కలిసి వెళ్ళాం. లోపల వీడియో తీయటానికి ఉండదు కదా, సో అందుకే వీడియో తీయటానికి నాకు కుదరలేదు. అండ్ ఇదేంటంటే లోపలికి దర్శనం అయిపోయిన తరువాత బయటకు వచ్చేస్తున్నాము. సో బయటకు వచ్చే దారిలో నేను జస్ట్ కొండ దిగుతూ ఉండగా కొంచెం వీడియో చేశాను. సో నమ్మకంగా చేస్తే చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఈ నైన్ డేస్ నాకైతే ఎంత హ్యాపీగా ఉందో అసలు నేను చెప్పలేను. ఓకే అనుకున్నాను, చేసేసాను, కంప్లీట్ చేశాను. త్రీ టైమ్స్ కంప్లీట్ అయిపోయింది. సో చాలా హ్యాపీగా కూడా అనిపించింది. అండ్ అదిగోండి అమ్మవారు కింద ఉంటారు కదా కొండ దిగగానే ఆ అమ్మవారు. అండ్ ఇక్కడ నుంచి మా బంధువుల్ని కలవడానికి అందరినీ ఒకసారి పలకరిద్దాము చూద్దాము అని చెప్పేసేసి మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. మళ్ళీ ఎప్పుడు వస్తాను అని చెప్పేసేసి అలా వెళ్తూ ఉన్నాం. అండ్ ఇక్కడ రోడ్స్ అవి చూస్తే ఎంత బాగా డెవలప్ అయినాయో కదా.
సో విజయవాడ అసలు గుర్తు పట్టకుండా ఉంది, ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. ఎటువైపు చూసినా పచ్చగా ఎంత కలర్ఫుల్గా ఉంది విజయవాడ అనిపించింది. అండ్ ఇక్కడికి వచ్చేసా, మా కనిపిస్తున్నారు కదా డ్రెస్లో, తను మా పెద్ద మామయ్య వాళ్ళ అమ్మాయి అనమాట. నాకు వదిన అవుతుంది. మా పెద్ద మామయ్య అంటే మా మమ్మీకి అన్నయ్య, పెద్ద అన్నయ్య, ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు, అందులో పెద్ద అన్నయ్య అనమాట. సో వాళ్ళ డాటర్ వాళ్ళ హౌస్ ఇది. సో నాకు ఈ ఫ్లాట్ బాగా నచ్చింది, ఒకసారి మీకు చూపించాలనిపించింది. నేను కూడా ఫస్ట్ ఫస్ట్ టైం వస్తున్నాను ఇక్కడికి. అండ్ అక్కడ వాల్ వాల్కి చూసారా, రెగ్యులర్గా ప్లెయిన్గా లేకుండా డిజైన్ ఉంది, చాలా బాగుంది. అండ్ ఇక్కడ కూడా చూడండి ఎంత బాగుందో డిజైన్. సో నాకు బాగుంది, కలర్ కాంబినేషన్స్ అండ్ ఆ డిజైన్స్ అన్నీ కూడా బాగా నచ్చినాయి. ఒకసారి మీకు చూపిద్దాము, మీకు కూడా నచ్చుతుంది. అంటే కొత్తగా ఎవరైనా ఫ్లాట్స్ తీసుకునే వాళ్ళు కానీ అట్లా ఒక ఐడియా ఉంటుంది కదా, చూస్తారు అని చెప్పేసి. అండ్ ఈ కాంబినేషన్ చూడండి, వైట్ అండ్ ప్యారెట్ గ్రీన్ కలర్లో ఇచ్చారు, ఇది కూడా బాగుంది. అండ్ ఇక్కడ కూడా వాల్కి డిజైన్ ఇచ్చారు చూడండి, ప్లెయిన్ వాల్స్ కాకుండా జస్ట్ గ్రీన్ కలర్ పెయింట్ కాకుండా దాని మీద ఇట్లా డిజైన్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ ఇక్కడ పిన్ని శశికళ పిన్ని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. సో నాకు ఎక్కువ టైం లేదండి, జస్ట్ ఒక థర్టీ మినిట్స్ అలా ఉన్నాను అంతే. సో అలా మాట్లాడుతూ నేను వీడియో తీసుకుంటూ మీకు చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఇచ్చారు ఈ కబోర్డ్స్ అన్నీ కూడా. సో ఇది కిచెన్ అండ్ డైనింగ్ హాల్ మనకి కలిపే వస్తుంది. సో చాలా బాగుంది. అండ్ నేను ఏవి బాత్రూమ్స్ అవన్నీ తీయలేదు, జస్ట్ అదే చెప్పాను కదా, మాట్లాడుకుంటూ ఒక రెండు నిమిషాలు అలా వీడియో తీశాను, ఒకసారి చూస్తారు అని చెప్పేసి. అండ్ ఇక్కడ పూజ గది ఇచ్చారనమాట. సో పూజ గది చాలా బాగుంది, చక్కగా కొంచెం విశాలంగానే ఉంది. సో ఇక్కడ ఏంటంటే మా వదిన అని చెప్పాను కదా, మామయ్య వాళ్ళ డాటర్ అని, అన్నయ్య వదిన వాళ్ళు ఇక్కడ విజయవాడలోనే ఉంటారనమాట. అండ్ ఇది వచ్చేసేసి థర్డ్ బెడ్రూమ్. సో ఇది వచ్చేసి వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఇచ్చారు. కబోర్డ్స్ కానీ పైన సీలింగ్ అదంతా కూడా మీకు కనిపిస్తుంది చూడండి, వైట్ అండ్ బ్లూ, అక్కడేమో వైట్ అండ్ గ్రీన్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది, నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. అంతా కూడా దగ్గరుండి అన్నయ్య అండ్ వదిన వాళ్ళే చేయించుకున్నారంట. అండ్ ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట, ఇది సెకండ్ బెడ్రూమ్.
అండ్ ఇది వచ్చేసి వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంది. అండ్ ఇక్కడ మా పిన్ని అండ్ ఇక్కడ పక్కనే ఉన్న వాళ్ళు మా పెద్దత్త అనమాట. అండ్ మా అత్తని చూపించలేదు కదా, అంటే మామయ్య వాళ్ళ ఆవిడ. సో మా అమ్మాయి ఏంటంటే చనిపోయారండి రీసెంట్గానే, టూ ఇయర్స్ అవుతుంది చనిపోయి. అండ్ ఈవిడే అత్త, మా అత్త, మా పెద్దత్త, పెద్ద మామయ్య వాళ్ళ వైఫ్ అనమాట. సో ఈవిడ చాలా టాలెంటెడ్ అండి. నేను ఏదైనా మిస్టేక్స్ చేస్తే ఇలా మాట్లాడావు అలా మాట్లాడావు అని ఫస్ట్ ఆవిడే చెప్తుంటారు. అండ్ అక్కడే పక్కనే కూర్చుంటున్నారు కదా, ఆవిడ మా పెద్దత్త వాళ్ళ అక్క అనమాట, సిస్టర్. అండ్ ఇక్కడ నాన్నగారు కూర్చున్నారు. జస్ట్ ఒక అరగంట అలా కనిపించేసేసి వెళ్ళిపోయాము. ఇక్కడ మా తమ్ముడు శశికళ పిన్ని వాళ్ళ పెద్ద అబ్బాయి చెప్పాను కదా. అండ్ ఇక్కడ మా వదిన అండ్ మా శశికళ పిన్ని ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. వదిన అంటే మామయ్య వాళ్ళ డాటర్, ఇందాక ఆల్రెడీ చెప్పాను. సో సో మరి వీళ్ళ హస్బెండ్ని కూడా నేను మీకు చూపిస్తాను. వదిన వాళ్ళ హస్బెండ్ కూడా అన్నయ్య కూడా వస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి అందరం భోజనాలు చేసేస్తున్నాము. యాక్చువల్లీ అంత టైం లేదు, మేము భోజనం చేయమని చెప్పాం కానీ వాళ్ళు ఇక లేదు ఖచ్చితంగా తినాల్సిందే అని చెప్పేసి గట్టిగా పట్టుబట్టారు. అండ్ ఇక్కడ అన్నయ్య అనమాట. సో అండ్ వీళ్ళకి నేను ఫోటో తీసానని చెప్పేసి కూర్చోబెట్టి వీడియో <laughs> తీశాను, ఫోటో కూడా తీసాలండి. సో అన్నయ్య వదిన. అండ్ ఇక్కడ కనిపిస్తున్నారు ఈ అంకుల్ వచ్చేసి వెంకట్ వాళ్ళ చిన్న మామయ్య, అంటే మా అత్తయ్య గారు ఉన్నారు కదా, అత్తయ్య గారికి అన్నయ్య అనమాట, చిన్న అన్నయ్య. మొన్న లాస్ట్ వీడియోలో పెద్ద అన్నయ్యని చూసాం కదా. అండ్ ఇక్కడ వదిన. వీళ్ళిద్దరంటే నాకు చాలా బాగా ఇష్టం, ఎందుకంటే చాలా బాగా మాట్లాడతారు అండ్ చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళని కలవటం ఇద్దరిని కూడా. అండ్ దాని తర్వాత మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఇంకా చాలామందిని కలిసాము, అదంతా కూడా చూపిస్తాను. బట్ ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్తున్నామంటే గన్నవరం దగ్గర పొలాలు చూడటానికి వెళ్తున్నాం అనమాట. అక్కడ ప్లాట్స్ లాగా వేశారు, తీసుకున్నాము. చుట్టూ ఎంత బాగుందంటే అసలు పచ్చగా పొలాలు. సో ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో చేశాను. సో ఇక్కడ ఏంటంటే అంటే నేను జస్ట్ రోడ్ మీద వెళ్తూ కార్లో నుంచి నేను ఇది వీడియో తీశాను. సో ఇక్కడ కాదండి, లోపల వెళ్ళాక అంటే అక్కడికి వెళ్ళిపోయాక రీచ్ అయ్యాక నేను మీకు చూపిస్తాను ఎంత బాగుంటుందో. సో రీచ్ అయిపోయాము. సో ఇదేంటంటే మా ప్లాట్ అనమాట, ప్లాట్గా మార్చేస్తున్నారు పొలమే తీసుకొని. అండ్ దీని ఎదురుగా పొలాలు ఉన్నాయి, అసలు ఎంత బాగున్నాయంటే మీరే చూడండి. అండ్ పొలానికి నీళ్లు పడుతూ మొక్కజొన్న వేశారు. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ దూరంగా చెట్లు చూసారా ఎంత బాగున్నాయో, తాటి చెట్లు. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి నేను చూపించేది ప్లాట్ అన్నమాట. సో అంటే ప్లాట్ లాగా చేస్తున్నారు దాన్ని. సో ఇక్కడ యా నీళ్లు పడుతుందంతా చెప్పాను కదా. సో నేను ఇంకెక్కువ మాట్లాడదలుచుకోలే, ఒకసారి అదంతా చూడండి ఎంత బాగుంటుందో, ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందో. అండ్ that మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము. సో సో చాలా ప్లెజెంట్గా అనిపించింది అట్లా గ్రీనరీ అదంతా చూస్తూ. అండ్ ఆ విలేజ్ వాతావరణం అదంతా కూడా ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా, చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా అంతా చూడండి. అండ్ మేము ఇప్పుడు వచ్చేసాము అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి. మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళు లేరండి, వాళ్ళు చనిపోయి కూడా చాలా సంవత్సరాలు అయిపోతుంది, పదిహేను సంవత్సరాలు దాటిపోతుంది. అమ్మమ్మ రీసెంట్గా చనిపోయారు. రీసెంట్గా ఏం కాదు, ఒక five six years six seven years before. But తాతయ్య గారు మాత్రం ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ చనిపోయారు. సో ఇదే ఇల్లు అండి. సో అక్కడ పైన పేరు రాస్తుంది కదా, ఇందాక చూశారు, స్వర్ణముఖి నిలయం అని. మొన్న మా పిన్ని గురించి చెప్పాను కదా, భవానీ మాల వేసుకుంటూ I mean వేసుకుందామని అన్ని తెచ్చుకొని మధ్యలోనే చనిపోయారు అని చెప్పేసి వేసుకోకుండా ఆవిడేనండి స్వర్ణముఖి, మా చివరి పిన్ని అనమాట, శశికళ పిన్ని తర్వాత. సో ఆ పిన్ని ఇంటి పేరు మీదుగానే ఇల్లు కట్టించారు. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళతోనే నేను చదువుకున్నా. ఇవేంటంటే రెండు పోర్షన్లుగా కింద త్రీ త్రీ రూమ్స్గా రెండు పోర్షన్లుగా ఇద్దరికి రెంట్కి ఇచ్చేసారనమాట. ఇక్కడ ఎవరు రెంట్కుంటున్నారు. జస్ట్ నేను ఒకసారి చూద్దామని లోపలికి అట్లా వెళ్ళి చూస్తున్నాను వాళ్ళు రమ్మంటే. అండ్ ఇదొక పోర్షన్, అండ్ ఇటు పక్కకు తిరిగితే ఇక్కడ ఒక పోర్షన్ అనమాట. సో లోపలికి వెళ్ళి తీయలేదు. అండ్ పైన వచ్చేసేసి ఇందాక చూ పెద్దత్త చెప్పాను కదా, పెద్ద మామ వాళ్ళ ఆవిడ వాళ్ళు ఉంటారు. అండ్ కిందేమో రెంట్కి ఇచ్చేసారనమాట.
సో పైన వచ్చేసి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా ఒక చిన్న ఫ్లాట్ లాగా వేసేసారు. అండ్ మేము ఇప్పుడు వచ్చేసాము చిన్న మామయ్య వాళ్ళ ఇంటికి. సో వెనక్కే చిన్న మామయ్య వాళ్ళ ఇల్లు కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ పిన్ని, పెద్దత్త, మా తమ్ముడు అండ్ అక్కడ పక్కన చిన్న అత్త అండ్ ఈయన చిన్న మామయ్య. చిన్న మామయ్య పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తారు, పోలీస్ ఆఫీసర్. అండ్ పెద్ద మామయ్య గురించి చెప్పలేదు కదా, పెద్ద మామయ్య వచ్చేసరికి నందిగాంలో కాలేజ్లో చేస్తూ రిటైర్ అయిపోయారు. ఆయన కామర్స్కి హెడ్ ఆఫ్ the department అండి. చాలా ఇయర్స్ నుంచి అక్కడే వర్క్ చేశారు తాళ్ళూరు సాంబశివరావు గారు. అండ్ చిన్న మామయ్య వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్, ఆల్రెడీ చెప్పాను కదా. సో ఇక్కడికి వచ్చాము. చిన్నత్త మా కోసం ఏదో, మేము ఆల్రెడీ అక్కడ వదిన వాళ్ళ ఇంట్లో పెద్దత్త వంటలు చేసేసారుగా, అక్కడ భోజనం చేసేసి అండ్ ఈవినింగ్ ఇక్కడికి వచ్చేసాము. ఈవినింగ్ అంటే I mean afternoon అనమాట. అక్కడికి వచ్చి పునుగులు అవి తినేసి కాసేపు మామయ్యలతో మాట్లాడి ఇంకా మేము బయలుదేరిపోతున్నాం. అండ్ ఇది మామయ్య వాళ్ళ ఇల్లు.